ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. డిఏ పెంపు ఉత్తర్వులు రావడం జరిగింది. Dearness allowance, revision of dearness allowance to the state government employees from January 1st, 2023, sanctioned orders issued. So DA పెంపు చేస్తూ G.O నెంబర్ 78 విడుదల చేయడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చేసి 13 జూన్ 2025. ఇక్కడ చూసినట్లయితే government hereby order revision of the dearness allowance sanctioned vide reference 14th read above to the employees of government Telangana from 26.39 of basic pay to 30.03. So మనకు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ప్రజెంట్ ఇది వచ్చేసి మనకు ఉన్నటువంటి డిఏ 26.39, మనకు 3.64% పెంచడం ద్వారా అది 30.03కు చేరడం జరిగింది. ఇది వచ్చేసి మనకు 2023 జనవరి 1 నుంచి ఎఫెక్టివ్ అన్నమాట. అలాగే ఇక్కడ ఎక్కడ ఎవరెవరికి వర్తిస్తుందని కొన్ని ఇవ్వడం జరిగింది. The employees of Zilla Parishad, Mandal Parishad, గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీస్, ఇట్లా కొన్ని teaching staff, non teaching, aided institutions ఇలా కొన్ని ఇవ్వడం జరిగింది. అలాగే యూనివర్సిటీలో పనిచేసేటువంటి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ వాళ్ళకు కూడా ఇది వర్తింపజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది చూసినట్లయితే మనకు ఎస్ ఇక్కడ చూడండి, the dearness allowance at the revised rate sanction shall be paid with the salary of June. అంటే మనకు ఇక్కడ జూన్ నుంచి ఇది శాలరీ అనేది రావడం జరుగుతుంది. అంటే మనకు ఎప్పుడు 1 జూలైకి మనకు పెరిగినటువంటి శాలరీ తీసుకోవడం జరుగుతుంది. సో అంటే మనకి ఇది వర్తింపజేయడం మాత్రం జూన్ నుంచి వర్తింపజేస్తున్నారు. ఇప్పుడు మనకు ఐఎఫ్ఎంఎస్లో ఇది ఆప్షన్ వస్తుంది. వచ్చిన తర్వాత మనకు 1 జూలైలో మనకు పెరిగినటువంటి శాలరీ వస్తుంది. అలాగే అరియర్స్ చూసినట్లయితే అరియర్స్ వచ్చేసి 2023 జనవరి 1 నుంచి వస్తుంది, 31 మే 2025 వరకు ఇది. సో జీపీఎఫ్ వాళ్ళకు వాళ్ళ అకౌంట్లో జమ అవుతుంది. అలాగే సిపిఎస్ వాళ్ళకు చూసినట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సిపిఎస్ వాళ్ళకు వచ్చేసి ఇక్కడ 28 instalments, equal monthly instalments కింద పే చేశారు. సో ఇది మనకు దీనికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఇందులో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో సిపిఎస్ వాళ్ళకు వచ్చేసి 10% కట్ చేయగా మిగిలిన అమౌంట్ 90% అనేది మనకు 28 ఈక్వల్ మంత్స్ ఇన్స్టాల్మెంట్స్ కింద ఎప్పుడంటే జూన్ నుంచి ఇక్కడ ఇవ్వడం జరిగింది. 28 equal installments from the month of June 2025 payable of 1 July 2025. అంటే ఈ జూన్ నుంచే మనం చేసుకోవచ్చు. ఈ జూన్ 25 తర్వాత మనం బిల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా 28 ఈక్వల్ ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చారు ఇది. సో దీనికి సంబంధించినటువంటి జీవో అయితే ఈ విధంగా ఉంది.
సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.